తిరుపతి జిల్లా సత్యవేడు పట్టణంలోని శ్రీ.డి.బాబు జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరంలో విద్యార్థులు సాధించిన మొదటి, ద్వితీయ, తృతీయ స్థానాలు తెలిపిన కళాశాల ప్రిన్సిపల్ డి పరందం. ఈ కార్యక్రమంలో కళాశాల అధ్యాపకులు భాస్కర్, బాలసుబ్రహ్మణ్యం, పళని, రత్నకుమార్, ప్రసన్నకుమార్, ఆయాలు సూర్య, భానుప్రియ, సుకన్య తల్లిదండ్రులు పాల్గొని విద్యార్థులకు అభినందనలు తెలిపారు.
సీనియర్ ఎంపీసీ నుండి ఒక విధంగా చెప్పాలంటే మన సత్యవేడు మండలంలోనే ఫస్ట్ ర్యాంకుగా చెప్పొచ్చు. దాన్ని సాధించినటువంటి విద్యార్థిని పేరు ఏ భాను. ఈ విద్యార్థినికి 1000 మార్కులకు గాను 976 మార్కులు. రెండవది కె చాందిని, 973 మార్కులు, 1000 మార్కులకు గాను రెండో ప్లేస్ వచ్చింది. ఎం పూజిత ఈ 953 మార్కులు. ప్లేస్ ఎం పూజిత గారు ఎంపీసీ, సీనియర్ ఎంపీసీ 953 మార్కులు సాధించడం జరిగింది. అలాగే కె అనుష, అలాగే ఎంపీసీ తర్వాత సెకండ్ ఇయర్ సిఈసిలో కె అనుష అనేటువంటి విద్యార్థిని 1000 మార్కులకు గాను 933 మార్కులతో ఫస్ట్ ప్లేస్ సాధించడం జరిగింది. మన కళాశాల చరిత్రలో ఒక సిఈసి విద్యార్థులు 930 మార్కులు సాధించడం ఇదే ప్రథమం. సో సత్యవేడులో వీళ్ళందరికీ మన కళాశాల అధ్యాపకులు, యాజమాన్యం మరియు తల్లిదండ్రుల తరపున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే సిఈసిలో ద్వితీయ స్థానాన్ని జి దివ్య అనేటువంటి విద్యార్థిని 912 మార్కులు, 1000 మార్కులకు గాను 912 మార్కులు సాధించి ద్వితీయ స్థానాన్ని అంటే రెండో ప్లేస్ని సాధించడం జరిగింది. అలాగే కె దీపిక అనేటువంటి విద్యార్థిని సిఈసి గ్రూప్ నందు 1000 మార్కులకు గాను 870 మార్కులతో తృతీయ స్థానాన్ని సాధించడం జరిగింది. నెక్స్ట్ అలాగే సెకండ్ ఇయర్ బైపీసీ గ్రూప్ నందు డి సుమిత్ర అనేటువంటి విద్యార్థిని 1000 మార్కులకు గాను అలాగే కె శృతిక అనేటువంటి విద్యార్థిని 1000 మార్కులకు గాను 893 మార్కులు, ఎన్ అర్చన అనేటువంటి విద్యార్థిని 1000 మార్కులకు గాను 858 మార్కులతో బైపీసీ గ్రూప్ నందు ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలు సాధించడం జరిగింది. అలాగే మన కాలేజీలో ఉన్నటువంటి నాలుగో గ్రూప్ అయినటువంటి ఎంఈసీ గ్రూప్ నందు ఆర్ కిరణ్ అనేటువంటి విద్యార్థిని 1000 మార్కులకు గాను 754 మార్కులు, అలాగే ఢిల్లీ బాబు అనేటువంటి విద్యార్థి 1000 మార్కులకు గాను 648 మార్కులు. వీళ్ళు సెకండ్ ఇయర్, ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో సాధించినటువంటి మన కళాశాల తరపున సాధించినటువంటి విద్యార్థులు. వీళ్ళందరికీ కూడా కళాశాల యాజమాన్యము, అధ్యాపకుల తరపున మా హృదయపూర్వక శుభాకాంక్షలు. అలాగే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ PG Ashwitha BiPC first year Ashwitha అనేటువంటి విద్యార్థిని 440 మార్కులకి 435. ఒక విధంగా ఇది చెప్పాలంటే డిస్టిక్ స్టేట్లో కూడా ఉత్తమ ర్యాంకుగా మనము పరిగణించవచ్చు. సో ఆ విద్యార్థిని కూడా మన కళాశాల తరపున మా హృదయపూర్వక శుభాకాంక్షలు. జయలక్ష్మి అనేటువంటి విద్యార్థిని 440 మార్కులకు గాను 425 మార్కులు సాధించడం జరిగింది. అలాగే ఐ ప్రత్యూష అనేటువంటి విద్యార్థిని 440 మార్కులకు గాను 411 మార్కులతో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ బైపీసీ నందు తృతీయ స్థానాన్ని సాధించడం జరిగింది. కె హేమలత అనేటువంటి విద్యార్థిని 470 మార్కులకు గాను 457 మార్కులతో కళాశాలకి ప్రథమ ర్యాంక్ సాధించడం జరిగింది. ఫస్ట్ నెక్స్ట్ అలాగే హేమమాన్వి సారీ సి ఎల్ మనీష్ అనేటువంటి విద్యార్థిని 470 మార్కులకు గాను 455 మార్కులతో సెకండ్ ప్లేస్ ద్వితీయ స్థానాన్ని సాధించడం జరిగింది. అనేటువంటి విద్యార్థి 470 మార్కులకు గాను 452 మార్కులతో తృతీయ స్థానాన్ని థర్డ్ ప్లేస్ని సాధించడం జరిగింది. మా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు. Next first year CEC K Revathi అనేటువంటి విద్యార్థిని 500 మార్కులకు గాను 433 మార్కులు సాధించి ప్రథమ స్థానంలో నిలవడం జరిగింది. నెక్స్ట్ అలా చాందిని అనేటువంటి విద్యార్థిని 500 మార్కులకు గాను 425 మార్కులు సాధించి ద్వితీయ స్థానాన్ని సాధించడం జరిగింది. అనేటువంటి విద్యార్థిని 500 మార్కులకు గాను 422 మార్కులతో తృతీయ స్థానాన్ని సాధించడం జరిగింది. ఒక విధంగా చెప్పాలంటే ఇది మన కళాశాల మొత్తానికి చాలా ఉత్తమమైనటువంటి మార్కులుగా మేము పరిగణిస్తా ఉన్నాం. అలాగే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ రాసినటువంటి అందరు విద్యార్థుల్లో 93%తో అగ్రగామి రిజల్ట్. 100 మంది పాస్ పరీక్షలకి హాజరైతే దాదాపు 93% ఉత్తీర్ణత సాధించడం అనేది చాలా గొప్ప విషయం. అలాగే ఇంటర్మీడియట్ ప్రథమ సంవత్సరం ఫలితాల్లో 90% ఉత్తీర్ణత సాధించడం మాకు నిజంగా చాలా గర్వకారణం. దీంట్లో ఇంత పెద్ద విజయాన్ని సాధించడానికి మా యొక్క కళాశాల కరస్పాండెంట్ గారి యొక్క ప్రోత్సాహం, అధ్యాపకులందరి యొక్క కృషి, ముఖ్యంగా పిల్లల యొక్క కష్టము, ఆ తర్వాత వాళ్ళ పేరెంట్స్ యొక్క సపోర్ట్, మాకు ఇచ్చినటువంటి మోరల్ సపోర్ట్, ఈ నాలుగు అనేటువంటి అంశాలు ఒకటి చేరడం వల్లే ఇంత పెద్ద విజయాన్ని మేము సాధించామనేసి మేము సవినయంగా తెలియజేస్తా ఉన్నాము. ఇంత గొప్ప అవకాశాన్ని ఇచ్చినటువంటి అందరికి కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. మరొకసారి ఉత్తమ ర్యాంకులు సాధించినటువంటి విద్యార్థులకు మరియు వాళ్ళ తల్లిదండ్రులకు కళాశాల యాజమాన్యం, అధ్యాపకుల తరపున మా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అన్న చూడన్న.
అలాగే జి దివ్య.
అశ్విత.
మా చూడమ్మా. చెప్పవా?
P Chandini. M Laya.
Sir, చూడండి సార్.
సార్.
శ్రీడి బాబు జూనియర్ కాలేజ్ సత్యవేడులో నేను చదువుతున్నాను. ఎంపీసీ తీసుకున్నాను. 470కి 455 మార్కులు సాధించాను. నన్ను ఇలా మా లెక్చరర్స్కి అండ్ మా ప్రిన్సిపల్కి చాలా thanks. And నన్ను ఎంకరేజ్ చేసిన మా పేరెంట్స్ కూడా చాలా thanks.
470కి 457 మార్కులు వచ్చింది. నా విజయానికి కారణం నా లెక్చరర్లు, మా ప్రిన్సిపల్ పరంధామన్ సార్, నా పేరెంట్స్.
నాగా హాబీ ఎంత?
Thanks.